Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి శుక్రవారం, శనివారం సాయంత్రం ఐదు గంటలకు ప్రసారమయ్యే satsanganidhi శీర్షికన మనము రకరకాల కథలు మనం చెప్పుకుంటున్నాము. నిన్న ప్రసారం చేసిన కథ కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి మంచి కామెంట్సు, పర్సనల్ ఫోన్ కాల్స్ కూడా వచ్చాయి. సో ఈరోజు కూడా మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. అష్టదళ paada padmaraadhana seva. ఏడుకొండలవాడ, ఆపదమొక్కులవాడ, ఒడ్డికాసులవాడ, గోవింద. అసలు ఈ అష్టదళ paada padmaraadhana seva అంటే ఏమిటి? ఎక్కడ చేస్తారు? ఏ గుడిలో చేస్తారు? ఏ దేవుడికి చేస్తారు? అసలు ఈ సేవా కార్యక్రమం ఎలా ప్రారంభమైంది అనే విషయం గురించి అందరం కలిసి కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. భగవంతుని మీద భక్తికి జాతి, కుల, మత భేదాలు లేవని చెప్పవచ్చు. నేను గొప్ప భక్తురాలిని, భక్తుడిని అనే భావం కలగకుండా మనలో ఉన్న భక్తి ఇంకా అధికం కావడం కోసం భగవంతుని మరింత శ్రద్ధ భక్తులతో సేవించిన సేవకులను, గురుబంధువులను కలుసుకుంటూ వారి నుండి విషయాలు సేకరించుకుంటూ మరింత ముందుకు వెళ్ళే ప్రయత్నంలోని భాగంగా ఈ కథ సారాంశం తెలుపుతోంది. దాదాపు పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వర్ణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించదలిచారు. ఆ సమయంలో శ్రీ పివిఆర్కే ప్రసాద్ గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎగ్జిక్యూటివ్ అధికారిగా అంటే ఈఓగా స్వామివారికి సేవలను అందిస్తున్నారు. కమిటీ సభ్యులంతా కలిసి స్వర్ణ మహోత్సవం సందర్భంగా వివిధ కార్యక్రమాలను నిర్వహించాలనుకుని అందులో భాగంగా స్వర్ణ అక్షరాలతో లిఖింపబడే విధంగా విశేషమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తే బాగుంటుందని తలిచారు.
కొద్ది రోజులు సమయం గడిచింది. స్వర్ణ మహోత్సవ కార్యక్రమానికి కొద్ది నెలల ముందు మరొక మారు సమావేశం అయ్యారు. స్వామివారికి ఏ రోజు ఏ సమయానికి ఏ కార్యక్రమం చేయాలనే ప్రణాళికను సిద్ధం చేసుకుని అందరూ కలిసి చర్చించి నిర్ణయం చేశారు. కానీ స్వర్ణ అక్షరాలతో లిఖింపబడే విధంగా ఉండే కార్యక్రమం ఏమి చేయాలని దాని మీద తుది అభిప్రాయము రాలేదు. ఆ రోజు సమావేశంలో పి ప్రసాద్ గారు, మిగతా కమిటీ సభ్యులు, వేద పండితులు, ప్రభుత్వ రంగంలో గొప్ప స్థాయిలో పనిచేసే ఉద్యోగులు అందరూ హాజరయ్యారు. స్వామివారికి విశేషంగా ఏమి చేయాలి ఏమి చేయాలి ఏమి చేయాలి అని బుర్రలు వేడెక్కిపోయాయి. అప్పుడే మీటింగ్ హాలులోకి గుమస్తా వచ్చాడు. మెల్లగా నడుచుకుంటూ ప్రసాద్ గారి వద్దకు వెళ్ళి, సార్, మిమ్మల్ని కలవాలంటూ ఎవరో వ్యక్తి వచ్చి ఎదురు చూస్తున్నాడు అన్నాడు. ప్రసాద్ గారికి కొద్దిగా కోపం వచ్చి, మేమంతా ఇక్కడ ముఖ్యమైన చర్చలో ఉన్నాం, కాసేపు వేచి ఉండమను, తర్వాత వస్తాను అన్నారు. కానీ గుమస్తా, సార్, అతడు ముస్లిం భక్తుడు, ఇప్పుడే మిమ్మల్ని కలవాలని ప్రాధేయపడుతున్నాడు అన్నాడు. ఇక చేసేది లేక ప్రసాద్ గారు మనసులో ఎవరో తెలిసిన వారి వద్ద నుండి దర్శనం కొరకు సిఫార్సు ఉత్తరం తెచ్చి ఉంటాడనుకొని గుమస్తాదుతో, సరే ఇక్కడికే పంపించు, రెండు నిమిషాలు మాట్లాడి పంపుతాను అన్నారు. గుమస్తా వెళ్ళి అతనిని పంపాడు. అతడు ప్రవేశించిన వెంటనే హాలు మధ్యలో నిలబడి అందరికీ నమస్కారం చెప్పి, అయ్యా, నా పేరు షేక్ మస్తాన్ అన్నాడు. ప్రసాద్ గారు మాత్రం మనసులో, నువ్వు చెప్పవలసిన దానిని త్వరగా ముగిస్తే ముఖ్యమైన చర్చ మేము కొనసాగించాలనుకుంటున్నాము. ఇక మస్తాన్, అయ్యా, మీ యొక్క విలువైన పది నిమిషాల వ్యవధి నేను ఉపయోగించదలుచుకున్నానంటూ ఈ విధంగా మొదలుపెట్టాడు. మేము గుంటూరు వాస్తవ్యులము. మా తరతరాల నుండి శ్రీ వెంకటేశ్వర స్వామివారికి పరమ భక్తులం. మా పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం ప్రకారం ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామివారి సుప్రభాతం విధిగా పఠిస్తాము. స్వామివారి అర్చన కొరకు మా పెరటిలో ప్రత్యేకంగా పూల తోట ఏర్పాటు చేశాము. ప్రతిరోజు గోవిందనామస్మరణతో పువ్వులను కోసి స్వామివారికి అష్టోత్తర పూజలు సమర్పించుకుంటాము. మా తాతగారు కూడా ఇదే పద్ధతిని పాటించేవారు.
మా ఊరి చివరిలో కొలను ఉంది. ఆ కొలను వద్ద నుండి నూట ఎనిమిది తామర పువ్వులు తీసుకువచ్చి స్వామివారికి విశేషంగా ప్రతి మంగళవారం కేవలం ఆ తామర పువ్వులతో అష్టోత్తరము చేస్తుండగా మా తాతగారికి చిన్న కోరిక కలిగింది. అది ఏమనగా, స్వామి, నా కష్టార్జితంతో మీకు నూట ఎనిమిది బంగారు తామర పువ్వులు చేయించి తిరుమలలో మీకు సమర్పించాలని అనుకున్నారు. ఆ రోజులలో తనకున్న చిన్న వ్యాపారంతో ఇంటిని పోషించుకుంటూ కొన్ని బంగారు పువ్వులను చేయించారు. వయసు మీరటం, వయసు పైన పడటంతో స్వామివారి పాదాలను చేరుకున్నారు. తరువాత మా తండ్రి గారు ఆ బాధ్యతను స్వీకరించి మరికొన్ని పువ్వులను చేయించారు. మా తండ్రి గారు కూడా కాలగతి చెందారు. కుటుంబానికి పెద్ద కుమారునిగా ఆ బాధ్యతను నేను స్వీకరించి స్వామివారి కృపతో మిగిలిన పువ్వులను చేయించగలిగాము. మా మూడు తరాల నుండి తీర్చలేకపోయిన బాధ్యతను ఇప్పటికీ పూర్తి చేయగలిగాము. దీనిని మీరు స్వీకరించి స్వామివారి సేవలో ఉపయోగించే బాధ్యత మీది అంటూ తాను చెప్పవలసినది ముగించారు. అప్పటి వరకు సమావేశంలో ఉన్న వారందరూ విషయాన్ని ఆలకించి అమరశిల్పి చెక్కిన బొమ్మల వలె ఉండిపోయారు. ప్రసాద్ గారు కూడా నిశ్చేష్టులైపోయారు. ఒక్కసారిగా కమిటీ హాలులో నిశ్శబ్దం ఆవహించింది. రెండు నిమిషాలలో ప్రసాద్ గారు తేరుకుని ఆనందాశ్రువులతో మస్తాన్ గారి వద్దకు వెళ్ళి, మమ్మల్ని మీరు క్షమించాలి, ఇంత గొప్ప భక్తులను మేము నిలబెట్టి మాట్లాడించామంటూ చేయ పట్టుకుని తీసుకువెళ్ళి పక్కనే కూర్చుండబెట్టుకున్నారు. మస్తాన్ నూట ఎనిమిది బంగారు తామర పువ్వుల సంచి అక్కడ బల్ల మీద పెట్టి ఒక పువ్వును తీసి, దీని యొక్క బరువు ఇరవై మూడు గ్రాములు అని వివరంగా అందరికీ చూపించాడు. మా యొక్క కుటుంబం మొత్తం యాభై నాలుగు మంది, మేమందరం ఒకే ఇంట్లో ఉంటాం, అందరం కాలినడకన కొండకు నడిచి వచ్చామని చెప్పాడు. వారి శ్రద్ధాభక్తులకు మెచ్చి ప్రసాద్ గారు, అయ్యా మస్తాన్ గారు, మేము కూడా స్వామి సేవకులమైనప్పటికీ మేము ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తున్నాము. ఇప్పటికీ ఇప్పుడే స్వామివారి సేవలో వినియోగించే అధికారం మాకు లేదు. కాబట్టి మిగిలిన అధికారులతో సంప్రదింపులు జరిపి వీటిని స్వామివారి సేవలో ఎలా వినియోగిస్తామో మీకు తెలియపరుస్తాము. మీ యొక్క అడ్రస్సు, ఫోన్ నంబరు మా గుమస్తాకు ఇచ్చి వెళ్ళండి. మా అధికారులను పంపి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ స్వామివారి దర్శన భాగ్యం మరియు ప్రసాదం అందజేయబడే విధంగా ఇప్పుడు ఏర్పాటు చేయించగలమని గుమస్తాను ఇచ్చి పంపారు.
మస్తాన్ తన కుటుంబ సభ్యులతో అత్యంత శ్రద్ధాభక్తులతో స్వామివారిని దర్శించి తమ మూడు తరాల మ్రొక్కును ఈ రోజుకి పూర్తి చేయగలిగామని స్వామివారికి విన్నవించుకున్నారు. ఇక ఆ తరువాత రెండు మూడు దఫాలుగా చర్చ జరిపి స్వర్ణ అక్షరాలతో లిఖింపబడే విధంగా కార్యక్రమాన్ని చేయాలనుకుంటున్నాము. కానీ స్వామివారు స్వర్ణ పుష్పాలనే పంపించారు. ఇది స్వామివారి నిర్ణయమని తలచి ఆ కుటుంబీకులు ప్రతి మంగళవారం ఏ విధంగానైతే తామర పువ్వులతో స్వామివారికి అష్టోత్తరం సమర్పించుకునేవారో అదే విధంగా స్వామివారికి వారి కుటుంబం తరపున మిగిలిన భక్తులందరి తరపున ఈ సేవను ప్రారంభిద్దామని అప్పటి నుండి అష్టదళ పాద పద్మారాధన సేవగా భక్తులకు అందుబాటులోనికి తీసుకువచ్చారు. టీడీపీ సేవా కౌంటర్లో ప్రతి శుక్రవారం ఈ టికెట్ అందుబాటులో ఉంటుంది. అయితే కేవలం నిమిషాల వ్యవధిలోనే పూర్తయిపోతాయి. కానీ స్వామివారి వద్ద సేవలో మాత్రం గొప్ప భక్తులు, చిన్న భక్తులు, పేద ధనిక వంటి తారతమ్యం ఉండదు. భక్తి ఎవరబ్బ సొమ్ము కాదనే దానికి చిన్న ఉదాహరణ. మనలో స్వామిని చూడాలనే ఆర్తి ఉండాలి, భక్తి ఉండాలి. కానీ ఎటువంటి సేవనైనా చూచే భాగ్యాన్ని స్వామివారు మనకు కల్పిస్తారు. మాకు తెలిసిన దంపతులు కొంతకాలం క్రితం అష్టదళ పాద పద్మారాధన సేవ విశిష్టతను తెలుసుకున్నాక, అయ్యో జీవితకాలంలో సగభాగం గడిచిపోయినా ఇటువంటి సేవాభాగ్యానికి నోచుకోలేదే, స్వామివారి ఈ సేవను ఎలాగైనా చూడాలి అని తాపత్రయంతో బెంగుళూరులోని టీటీడీ కౌంటర్లో శుక్రవారం తొమ్మిది గంటలకు ఉదయం టికెట్ కౌంటర్ ప్రారంభిస్తారని, అంతకు రెండు రోజుల ముందు నుండే అనగా బుధవారం ఉదయం ఆరు గంటల నుండి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల వరకు ఒక విధంగా చెప్పాలంటే నిద్రాహారాలు కూడా సరిగా లేకుండా వేచి ఉండగా ఆ రోజు మొదట టిక్కెట్టులో వారికి అష్టదళ పాద పద్మారాధన సేవ టికెట్టు లభించింది. ఇక అవధులు లేని ఆనందంతో వారి యొక్క తేదీ ప్రకారము స్వామివారి సేవలో పాల్గొన్నారు. కొన్ని సందర్భాల్లో మనకు సేవాభాగ్యము చివరి వరసలో కూర్చున్నప్పుడు అయ్యో స్వామివారిని తనివి తీరా చూడలేకపోయామనుకున్న స్వామివారు మాత్రం వారి నిజభక్తులను ఎప్పుడూ ఉపేక్షించరు. అరే, నా బిడ్డ దూరంగా ఉండిపోయాడు, వాడు నన్ను సరిగ్గా చూడలేకపోతున్నాడు, పోనీలే, నేనైనా వాడిని చూస్తాను అని అనుకునే స్థాయికి మనం చేరుకోవాలని ఆశిస్తూ గోవిందా గోవిందా, ఏడుకొండవాడా, ఆపద మొక్కులవాడా, వడ్డీ కాసులవాడా, గోవిందా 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 గోవిందా. మళ్ళీ వచ్చే వారం మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు. గోవిందా గోవిందా.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.